Hello friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇది చూడండి, ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసండి? ఇది ఎక్కడ చెప్పనా? నాగార్జున సాగర్ వెళ్తుంటాం కదా, వెళ్తుంటే ఒక 2 to 3 kilometres ముందే మనకి బుద్ధభవనం అనేది వస్తుంది. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను చూసారా, నేను నాగార్జున సాగర్ వెళ్ళానని. ఆ రోజే నేను బుద్ధభవనం కూడా వెళ్ళాను. సో ఆ వీడియో సపరేట్గా, ఈ వీడియో సపరేట్గా అయితే పెడుతున్నాను. నాగార్జున సాగర్ వెళ్ళేసి మేము అదంతా చూసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. మనం హైదరాబాద్ నుంచి వెళ్తుంటే ఈ బుద్ధభవనం తర్వాత నాగార్జున సాగర్ వస్తుంది. సో చాలామంది చూసే ఉంటారు. మనకు బుద్ధభవనం గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఏమైనా తెలిసిన వాళ్ళు మాత్రమే వెళ్తారు. అదర్వైజ్ చాలామంది నాగార్జున సాగర్ వెళ్ళేసి వచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ గేట్ లోపలికి రాగానే కొంచెం చెట్లు, పార్కింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఇదంతా ప్లేస్లో రెడ్ కార్పెట్ వేసి ఉంటుంది. ఇంకా ఈ కార్పెట్ మీద నుంచి అయితే మనం ఈ బుద్ధభవనం, ఈ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా టెంపులే అంటారు కదా బుద్ధభవనంది, అదే అనమాట. సో ఇది చాలా లాంగ్ ఉంది. సో దారి పొడుగునా మనకు చక్కగా రెడ్ కార్పెట్ పెట్టేసి welcome చెప్తున్నట్టుగా అనిపించింది. సో ఇదా మేము లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళంతా మా హస్బెండ్ ఫ్రెండ్స్ అండి. అక్కడ నడుస్తుంది మా హస్బెండ్, తర్వాత ఇది మా హస్బెండ్ అనమాట. తర్వాత వీళ్ళంతా మా హస్బెండ్ ఫ్రెండ్స్. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మా హస్బెండ్ రైటర్ అండి. సో బుక్స్ రాస్తారు, బుద్ధుడి గురించి, డాక్టర్ అంబేద్కర్ గురించి, ఇంకా చాలా బుక్స్ అయితే రాస్తుంటారు. ఓన్ పబ్లిషర్స్ మేము. సో మా బుక్స్ అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అండ్ మా ఓన్ వెబ్సైట్లో కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఇది మేము లోపలికి, టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాము. వెళ్ళగానే ఈ రైట్ సైడ్లో మనకి మ్యూజియం అనేది ఉంటుంది. సో అక్కడ కరెంట్ లేదు మేము వెళ్ళినప్పుడు, అండ్ విజిటర్స్ కూడా ఎవరు లేరు. ఆల్మోస్ట్ మధ్యాహ్నం అయింది, అందుకని ఎవరు లేరు. సో అతను లైట్స్ వేసే లోపు మీకు ఇక్కడ ముందు చూపిద్దామని చెప్పి నేను వెళ్ళాను. ఇక్కడ ముందు వెళ్తే మనకి ఒక మంచి శిల్పం అయితే ఉంది. సో నేను వెళ్ళింది డిసెంబర్లో కాబట్టి అక్కడ ఏం రాసింది అనేది మర్చిపోయాను. ఈ వీడియో లేట్ అయిపోయింది పెట్టడము. సో నేను నాగార్జున సాగర్ వీడియో అయితే ముందే పెట్టేశాను. ఈ వీడియో కాస్త వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం కుదరక లేట్ అయింది. సో ఎక్కడికి వెళ్ళినా మీకు కూడా చూపించాలి ఇదంతా ప్లేసు. ఎవరో ఒకరు చూడని వాళ్ళు ఉంటారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళ కోసం చూపిస్తే బాగుంటుంది, యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ ఉంటే బాగుంటుందని అలా ఇంట్రెస్ట్ కొద్దీ ఎక్కడికి వెళ్ళినా కూడా నేను చూస్తూ ఎంజాయ్ చేస్తూ మీకోసం కూడా ఇలా వీడియో తీస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, అందరూ మనకి మన సబ్స్క్రైబర్స్కి మన ఛానల్కి హాయ్ చెప్తా ఉన్నారనమాట. సో చాలా ఎక్కువ మందికి అయితే ఈ మధ్య చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది యూట్యూబ్ అంటే, చక్కగా సపోర్ట్ చేస్తున్నారు వీడియో తీయడానికి అండ్ హాయ్ చెప్తున్నారు మనకు. కొంతమంది ఒక 100 అవుట్ ఆఫ్ ఒక 20-25% మాత్రం మమ్మల్ని చూపించొద్దండి, మాకు వీడియోస్లో మేము రామండి అని అంటారు. 75% మాత్రం అందరూ చక్కగా వీడియోస్ కోసం హాయ్ చెప్పడము, వీడియో తీయమనడము అలా అంటున్నారన్నమాట. ఈ మధ్య అందరికీ తెలిసింది యూట్యూబ్ అని అంటే, youtube videos అని అంటే అది. సో నేను వాళ్ళతో క్యాజువల్గా మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ వాళ్ళతో సరదాగా అన్నీ చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా వాళ్ళతో నేను మాట్లాడే అన్నీ మ్యూట్ ఎందుకు చేశానంటే మేము ఏదో సరదాగా మాట్లాడుకునే ఉంటాయన్నమాట. సో అందుకు అందరు వాళ్ళ వాయిస్ కూడా క్లియర్గా రాదు కదా, సో మైక్ పెట్టలేదు కాబట్టి, సో అందుకని ఆ క్యాజువల్ టాక్ ఉంటుందని అదంతా మ్యూట్ చేసేసి నేను మళ్ళీ మీకైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, బుద్ధుడి గురించి ఎవరైతే తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి విజిట్ చేస్తే, సో ఏంటిది బుద్ధుడు అంటే ఏంటి, అసలు బౌద్ధిజం ఏంటి, బౌద్ధిజం ఏం చెప్తుంది, సో బౌద్ధిజంలో ఏమి అని బోధిస్తున్నారు, బౌద్ధిజంలో ఏముంది అనేది అన్నీ తెలుస్తాయి. ఇప్పుడు చిన్నపిల్లలకి చందమామ కథలు ఇంకా అవి అన్నీ చెప్తుంటారు కదా కథలు పేరెంట్స్. సో వాటితో పాటు ఇట్లాంటి బుద్ధుని గురించి కథల రూపంలో కూడా పిల్లలకి చెప్తే చాలా మంచిదండి. చాలా తెలుసుకోవాల్సిన విషయాలు ఉంటాయి. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనవడు కూడా వచ్చాడు మా హస్బెండ్ కలవడానికి. సో ఆయనను కూడా చూపిస్తాను. ఆయనను కలవడానికి మా హస్బెండ్ వచ్చారు, మా హస్బెండ్ ఏమో ఆయనను కలవడానికి మా వారు కూడా వచ్చారనమాట. సో అది ఇక్కడైతే ప్రతీదీ నేను వివరంగా వివరించడానికైతే కుదరదండి, చాలా లెంత్ వీడియో అవుతుంది. అండ్ ప్రతీదీ వివరంగా వివరించడానికి నాకు కూడా అంతగా తెలియదు, ఎందుకంటే అన్నీ ఇంకా ఇప్పుడు నేను మా హస్బెండ్ని అడిగి మొత్తం అవన్నీ తెలుసుకొని మీకు చెప్పాల్సి వస్తుంది కాబట్టి ఊరికే అలా చూపిస్తున్నాను. వాళ్ళైతే చాలా తెలిసిన వాళ్ళైతే వాళ్ళు చాలా దగ్గరగా వెళ్ళి ప్రతీదీ వాళ్ళు ఒక పిక్చరైజేషన్ అది చూడగానే తన హిస్టరీ, బుద్ధుడి గురించి వాళ్ళకి తెలిసిన హిస్టరీ అంతా వాళ్ళు రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో అంతగా నాకైతే తెలియదు కాబట్టి నేను ఇలా మీకు ఓవరాల్గా ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. సో వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే కనుక కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా ఒక చిన్న కామెంట్ చేయండి, మీరు ఇచ్చే ఆ కామెంట్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఇది చూడండి ప్రతిదీ. అండ్ ఇక్కడ లైటింగ్ తక్కువగా ఉన్నా కూడా నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. ఆ విండోల నుంచి వచ్చే వెలుతురుతోనే ఇక్కడ నేను అన్నీ తీస్తున్నాను. ప్రతి పిక్చర్కి ఒక స్టోరీ ఉంటుంది. అండ్ ఆ స్టోరీ ఏంటనేది కూడా అక్కడ కింద వాళ్ళు క్లియర్గా రాశారనమాట. సో తెలియని వాళ్ళు కూడా అక్కడ అది చదివి దాని గురించి ఆ పిక్చరైజేషన్ చూపిస్తూ కింద దాని గురించి చెప్తే మనకి ఈజీగా అర్థమవుతుంది కదా. అలా అయితే ఇక్కడ ఈ మ్యూజియంలో అయితే ఉంది, చాలా చాలా బాగుంది. పిల్లల్ని కూడా ఇక్కడికి ఎగ్జిబిషన్కి తీసుకొస్తే చాలా బాగుంటుంది. మన చందమామ కథలతో పాటు బుద్ధుని గురించి సంబంధించిన కథలు కూడా పిల్లలకి చెప్పి వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకొచ్చి విజిట్ చేయిస్తే చాలా మంచిది. ఎక్కువగా ఇక్కడికి ఫారినర్స్ వస్తారండి, ఫారినర్సే ఇక్కడ ఎక్కువ విజిట్ చేస్తారని తెలిసినది నాకు కూడా. చూడండి, మా ఫ్రెండ్ నేహా వాళ్ళ మదర్ అయితే చక్కగా ఇలా మనకు లైటింగ్ కూడా పెట్టి హెల్ప్ చేస్తూ ఉన్నారు. చాలా ఇంట్రెస్ట్ చూపించారు వాళ్ళు యూట్యూబ్ అంటే. ఇక్కడ భవనం లోపల నుంచి మనం బయటికి రాగానే ఇక్కడ పక్కన వాల్స్లో ప్రతిదీ ఒక స్టోరీ లాగా మనకి వాల్ పైన ఇట్లా ఒక బొమ్మల్లాగా అయితే అన్నీ వేసి ఉన్నాయి. ప్రతి దాని బొమ్మలో ఒక స్టోరీ ఉందన్నమాట.
ఇది పైన మనకు కనిపిస్తుంది అయితే ఇంకా అక్కడ మెట్లు ఉంటాయి, మెట్ల నుంచి పైకి వెళ్ళాలండి. పైకి వెళ్తే మనకి ఇంకా మిగతా పైన కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి ఇట్లా బయటికి వస్తే ఇలా ఉందన్నమాట. దాని ముంగట అంతా మనకి ఇలా పక్కన చెట్లు, గార్డెన్, చాలా ప్రశాంతమైన వాతావరణము ఇలా అయితే ఉంది. సో ఒకలాంటి ప్రశాంతత అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే హడావుడి, హంగామా, మిగతా సంబంధించిన ఎలాంటి హడావుడి ఏమంటారు భజనలు ఇంకా వేరే వేరే ఏమీ లేవు. సైలెంట్గా రావాలి, అక్కడ మనం చూసుకోవాలి, సో వెళ్ళిపోవాలి. అంత ప్రశాంతత అయితే ఇక్కడ ఉంది. బుద్ధుడు అంటేనే ప్రశాంతత కదా, ఇంకా బుద్ధుడి దగ్గర కూడా నిజంగానే ప్రశాంతంగా ఉంది. ఈ నియర్ బై ఉండేవాళ్ళు చాలా అదృష్టవంతులు, చాలా లక్కీ ఫెలోస్ అని చెప్పొచ్చు. సో ఒకలాంటి మనసుకి ప్రశాంతతనిచ్చే ప్లేస్ అని ఇది చెప్పొచ్చు. ఇక్కడ లోపల పైనకు వెళ్ళాలండి. పైనకు వెళ్తే గనక మనకి మెట్ల నుంచి పైకి వెళ్తే ఇది అక్కడ గోల్డెన్ టెంపుల్, బుద్ధుడిది గోల్డెన్ టెంపుల్ లాగా ఉంది. సో గోల్డెన్ బుద్ధ ఇలా ఉన్నారు. ఇక్కడ ధ్యానం చేసుకునే ప్లేసు, ఇది ధ్యాన మందిరం అనమాట. ఇక్కడ కూర్చొని అందరూ ధ్యానం చేసుకుంటారు అనుకుంటా. పిన్ డ్రాప్ సైలెంట్, చిన్న పిన్ను పడితే రీసౌండ్ వచ్చేలాగా ఉంది. సో అక్కడ మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ వచ్చిన వాళ్ళైతే కూర్చొని ఒక 5 నుంచి 10 నిమిషాలు ధ్యానం కూడా చేశారు. నేనైతే వీడియో తీసుకోవాలి కాబట్టి నేను ఇంకా ఈ వీడియోలోనే బిజీ ఉన్నాను. చాలా ప్రశాంతమైన ప్లేసు. ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకునే వాళ్ళు నిజంగా వాళ్ళు చాలా లక్కీ. ఒకలాంటి మనసు, ఆత్మ అన్నీ చాలా ప్రశాంతత అయితే అనిపించింది. అదైతే తప్పకుండా ఉంది, 100% అండి, బియాండ్ ఎనీ డౌట్. అండ్ ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి వాళ్ళకి ప్లేస్ కూడా చాలా బాగా సెట్ చేసి పెట్టారు. ఎందుకంటే చక్కటి వెలుతురు, ఈ బుద్ధ భవనము, ఆ ప్లేసు ఆసమ్గా ఉంది. సో ఎవరైనా విజిట్ చేసి ఉంటే మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. నేను చెప్పింది కరెక్టా లేదా, మీకు ఇంకోలాగా ఏమైనా అనిపిస్తే మీరు కామెంట్ చేయండి. సో ఈ బుద్ధ గోల్డెన్ బుద్ధ ఉంది కదండి, గోల్డెన్ బుద్ధకి చుట్టూ కూడా చూపిస్తానండి. దాని చుట్టూ ఎలా ఉందనేది కూడా నేను దాని చుట్టూ తిరిగి మీకు చూపిస్తాను. చూడండి, మొత్తం అన్ని వైపులా ఒకేలాగా ఉంటుంది. ఫ్రంట్కి ఎలా ఉంటుందో బ్యాక్ కూడా అలాగే ఉంది. సో ఇంకా బుద్ధ భవనం బయటకి వచ్చేస్తే పక్కన వాల్స్ పైన అయితే మనకి ఇట్లా ప్రతిదీ ఒక స్టోరీ లాగా అయితే చెక్కారు. ఒక్కొక్కటి చెక్కడానికి ఎంత టైం పడుతుందో కదా. సో వాళ్ళ ఏమంటారు, వాళ్ళ కళకి ఒక పాదాభివందనం చేయొచ్చు. ఇంత ఆర్ట్ ఉంటుంది కదండి. సో ఆ డోర్ ముంగటైతే అట్లా ఒక 5 స్తూపాల్లాగా ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి మేమైతే మళ్ళీ స్టెప్స్ దిగేసి కిందకి వెళ్ళిపోతున్నాము. పైనుంచి మీకు ఓవరాల్గా ఇందాక కింద నుంచి చూపించాను కదండి, ఇప్పుడు నేను పైనుంచి చూపిస్తాను చూడండి. మీకు ఇలా ఉంటుంది పైనుంచి మొత్తం అన్ని చెట్లే అన్నమాట. ఇంకా దగ్గర దగ్గరలో కూడా ఎక్కడ ఏమీ లేదు, చాలా ఎకర్స్లోనే ఉంది ఇది. చాలా ఎకర్స్లో ఇది కట్టారు. ఇంకా అటు పక్కన ఈ కొందరు ఉండడానికి కొన్ని ఏమంటారు కొన్ని రూమ్స్ కూడా పెట్టారనమాట. అక్కడ ఈ మెయింటైన్ చేసేవాళ్ళు, ఇంకా మిగతా వాళ్ళు విజిటర్స్ ఎవరైనా వస్తే వాళ్ళు ఉండడానికి కొంచెం దూరంలో అక్కడ కొన్ని రూమ్స్ అట్లా కూడా ఉన్నాయన్నమాట. వచ్చిన వాళ్ళు, విజిట్ చేసిన వాళ్ళు స్టే చేయడానికి కూడా కొంచెం ప్లేస్ లాగా కూడా ఇక్కడ ఉంది. ఇంకా అట్లా మళ్ళీ మేము కింద మెట్లు దిగి కిందకి వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి, ప్రతిదీ ఒక స్టోరీ. ఈ స్టోరీస్ అన్నీ ఏంటి అనేది మనము గూగుల్ చేసి అయితే తెలుసుకోవాల్సిందే. సో ఇక్కడ బుద్ధుడి దగ్గర నుంచి అయితే నాకు దిగాలనిపించలేదు, రావాలనిపించలేదు. మ్యాక్సిమం మీకు అన్నీ చూపించడానికైతే ట్రై చేశాను. ఇక్కడ మేము తీసుకున్న ఫొటోస్ అన్నమాట ఇవన్నీ. అక్కడ తెలుసు కదా, మన మెమొరీస్ అంటేనే ఇంకా ఫొటోస్ అండ్ వీడియోస్ కదా. ఈ మంచి మంచి మెమొరీస్ అన్నీ మీతో షేర్ చేసుకోవడం, ఇట్లా యూట్యూబ్లో పెట్టుకోవడము, మళ్ళీ నాకు కావాల్సినప్పుడు వాటిని చూసుకోవడము, ఇది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకని ఎక్కువ వీడియోస్ ఇవే అని అనుకోకుండా అన్ని వీడియోస్ మిక్స్డ్గా ఉంటాయి నా ఛానల్లో. నేను ఎక్కడికైనా వెళ్ళినవి, నేను ఫంక్షన్స్కి వెళ్ళినవి, ఇంకా వంటలు వార్పులు అన్నీ ఉంటాయి నా ఛానల్లో. సో అందుకని మిక్స్డ్ కంటెంట్ అయితే ఉంటుంది. మిక్స్డ్ కంటెంట్ ఉన్నా చాలామంది ఇష్టపడి చాలా subscribe కూడా చేస్తున్నారు. మేము ఇంతమంది అయితే వెళ్ళాము. ఇది మా గ్యాంగ్. సో మిక్స్డ్ కంటెంట్ ఉన్న చాలామంది మాకు సపోర్ట్ చేస్తున్నారు. సో మీలో అందరికీ తెలుసు అనుకుంటా, మా హస్బెండ్ రైటర్ అండి. మేము బుక్స్ రాస్తారు and we have our own publishing house అనమాట. ఇది ఆ బుద్ధ భవనము. ఇంకా మేము వెళ్ళి ఇలా అయితే ఫొటోస్ అయితే దిగాము. ఇంకా నేను చెప్పాను కదండి అక్కడికి కలవడానికి వచ్చారని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నారు కదా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనవడు అనమాట. వాళ్ళ కొడుకు వచ్చారు, ఈయన ఈ మధ్యలో అతను అనమాట. సో వాళ్ళని కలవడానికే వచ్చాము మేము స్పెషల్గా. సో వాళ్ళైతే స్పెషల్గా మా హస్బెండ్ కలవడానికి అక్కడికి వచ్చారు. అతను వాళ్ళ వైఫ్ అనమాట. సో the great legend, ఇంకేం చెప్పినా తక్కువ కదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి. సో అంబేద్కర్ గారి మనవడండి ఈయన. సో అతన్ని కలవడం చాలా హ్యాపీ అనిపించింది. సో చాలా బ్లెస్డ్ అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. ఒక 5 minutes కలిసి ఫొటోస్ తీసేసుకొని ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇది ఇంకా నేను మీకు చెప్పాను కదా, నేను లోపల గోల్డెన్ బుద్ధ మీకు మొత్తం చుట్టూ చూపిస్తానని, అదనమాట. ఇక్కడ ఒక చిన్న రీల్ కూడా తీసుకుంటున్నాను. మనకి ఎక్కడికి వెళ్ళినా అసలు కంప్లీట్గా కవర్ చేసి కంప్లీట్గా అన్నీ తీసుకున్న తర్వాతే మనం వస్తాము. ఎందుకంటే మీ అందరికీ చూపించాలనే తాపత్రయంలో ఇట్లా ఇంకా ఎక్కువ వీడియోస్ ఫొటోస్ అయితే ఇంకా ఎక్కువ అయిపోయింది దిగడం అనమాట. నేను చెప్పినట్టు మీకు అదేంది గోల్డెన్ బుద్ధాన్ని నాలుగు వైపులా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ సైడ్ నుంచి ఎలా ఉంటుందో, సో బ్యాక్ సైడ్ నుంచి సైడ్ నుంచి కూడా సేమ్ అంతే అలాగే ఉందన్నమాట. ఇది ఈ బుద్ధ భవనం యొక్క విశేషాలు. సో ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మీరు కామెంట్ చేయండి, నచ్చింది లేదు ఇంకేమనిపించింది అనేది. సో నా వీడియోస్ అన్నీ మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. చాలామంది చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కూడా మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాను. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో ఉన్నాయి మన ఛానల్లో, అవన్నీ చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ మీతో కలుసుకుంటాను. అప్పటి వరకు ఉంటాను friends. Bye bye, thank you for watching.